Morning sir, I'm Madhu, completed my BTech. మీరు ఎప్పుడూ చెప్తుంటారు dare to dream, strive to achieve అని చెప్తూ ఉంటారు. మా పాతికేళ్ల వయసులో కూడా దేని గురించి ఆలోచించాలో ఇప్పటికీ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాము. మీరు ముఖ్యమంత్రి అవ్వాలని చిన్నప్పటి నుంచి అనుకునేవారా సార్?
నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు, మీరు యూత్ కాబట్టి మీకు అందరికీ ఒక ఐడియా ఉండాలి, ఒక నిర్దిష్టమైన గోల్ ఉండాలి, ఒక ఆలోచన ఉండాలి మీకు. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎంఏ చేసేటప్పుడు అనుకున్నాను, ఏం చేద్దామని ఆలోచించాను. అని ఆలోచించినప్పుడు ఐఏఎస్ చేద్దాం అనుకున్నాను. ఐఏఎస్ చేయాలంటే కష్టపడాలి, ఇప్పట్లో మనం ఐఏఎస్ అవుతాం లేదో అది రిస్క్ అవుతుంది అని ఆలోచించి, నెక్స్ట్ నాకు 78లో ఎలక్షన్స్ వచ్చాయి. Better to contest ఎమ్మెల్యే, ఎమ్మెల్యే నాకు మంత్రి అవుదాం, ఐఏఎస్ ఆఫీసర్లు మనమే కంట్రోల్ చేయొచ్చు అని చెప్పి ఆలోచించాను. అదే ఇప్పుడు జరుగుతూ ఉంది. అంటే ఆశయం బాగానే ఉంది, దానికి ప్రాక్టీస్ కూడా కావాలి. నేను ఎమ్మెల్యే కావాలి ఇంట్లో పడుకుంటే ఊర్లో పోయి వ్యవసాయం చేసేవాడిని. మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి మీరు. అక్కడి నుంచి నేను నర్చర్ చేశాను, ఒక కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేసుకున్నా. సాటర్డే సండే ఆ ఊర్లకు వెళ్ళిపోయేవాడిని, మా స్టూడెంట్స్ అందరిని తీసుకొని యూనివర్సిటీ నుంచి ఊరంతా తిరిగేవాడిని, అందరితో పరిచయాలు పెంచుకున్నాను. అట్లా 1 ఇయర్ నర్చర్ చేసా కాన్స్టిట్యున్సీ. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాను, యూనివర్సిటీ క్యాంపస్ నుంచి అయ్యాను. ఎమ్మెల్యే అవుతానే ఎమ్మెల్యే అయిపోయింది కాబట్టి ఆనందపడిపోయింటే అయ్యేది కాదు. అక్కడి నుంచి మంత్రి కావాలనుకున్నాను, దానికి స్ట్రగుల్ చేశాను, ప్రయత్నం చేశాం. అంటే ఇక్కడ ఎందుకు నేను చెప్తున్నానంటే, ఈ స్థాయికి నేను వచ్చానంటే ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకున్నాను. మీకు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మీకు భగవంతుడు చాలా అవకాశాలు ఇస్తారు. ఆ అవకాశాలు మీరు ఉపయోగించుకుంటే మీరు కూడా అడుగడుగు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అవకాశాలు ఉపయోగించుకోకపోతే ముందుకు పోరు. ఇప్పుడు ఉదాహరణకు ఒక మాట చెప్తున్నాను. లోకేష్ చిన్నప్పుడు నేను మా మిస్సెస్ ఆలోచించాం, మా పిల్లల్ని కూడా ఒకే సన్ బాగా చదివించాలని. ఎక్కడికి పంపించాలో స్టాన్ఫోర్డ్ పంపించాలనుకున్నాం. మామూలుగా పాలిటీషియన్ పిల్లలు చదువుకోరు, చాలామంది తిరుగు తపాల్లో వచ్చారు అమెరికా పంపించినా కూడా. It is a reality, మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము చదివించగలిగాం. మా డాటర్ ఇలా మ్యారేజ్ అయిన తర్వాత చదివించాలనుకున్నాం. మేము ఇవ్వగలిగేది పిల్లలకి చదువు ఇవ్వాలి. చదివిస్తే వాళ్ళు నేను ఎప్పటి నుంచి చెప్పాను, ఒక మాట చెప్పేవాడిని, తల్లిదండ్రులు పిల్లలకి వాళ్ళ చదువు సంస్కారాన్ని ఇస్తే వాళ్ళు మిగిలిన పనులన్నీ చేయగలుగుతారు. కాబట్టి చదివించమని చెప్పాను. ఈరోజు చాలామంది పేరెంట్స్ అందరికి వచ్చి ఆ రోజు మీరు చదివించమని చెప్పారు, మేము చదివించాం, ఈరోజు మా పిల్లలు డబ్బులు పంపిస్తున్నారు, ఆనందంగా కార్లు కొనుక్కొని ఇంట్లో ఉండి హ్యాపీగా ఉన్నామని చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే ఒక ఎడ్యుకేషన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, చాలా పెను మార్పులకు నాంది పలుకుతుంది. ఈరోజు నాదెళ్ల సత్య, సుందర్ పిచాయ్, వాళ్ళ ఆదాయం ఎంత? అదే వాళ్ళ పేరెంట్స్ ఆస్తులు కొనడం మొదలుపెట్టుంటే, లేకుంటే అవినీతి ద్వారా డబ్బులు సంపాదించడం మొదలుపెట్టినా ఎంత ఇస్తారు? మీలో కూడా గుర్తుపెట్టుకోవాల్సింది నాలెడ్జ్ is supreme. మీకు నాలెడ్జ్ ఉంటే రెస్పెక్ట్ వస్తుంది, సంపద వస్తుంది, మీరు ప్రపంచంలో ఏదైనా సాధించే శక్తి సామర్థ్యాన్ని ఇచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు అనుకున్న లక్ష్యాన్ని నేను మళ్ళీ చెప్తున్నా మీకు అందరికీ, ఒక విజన్ పెట్టుకొని అనునిత్యం లక్ష్య సాధన కోసం మీరు పనిచేస్తే ఏదైనా సాధించే శక్తి మనుషులకు ఉంది, అది మీకుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. చేస్తారని కొంతమందిని ఎమర్జీ అవుతారని చెప్పి ఆశిస్తున్నాను.